ప్రస్తుతం మనం కరీంనగర్ జిల్లాలోని ఎలగందుల కోటలో ఉన్నాము. అసలు ఈ ఎలగందుల కోట ఎక్కడ ఉంది, ఏంటి దీని విశేషాలు ఈ రోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎలగందుల కోటకు ఒక ప్రత్యేకమైన ఒక చరిత్ర ఉంది. ఎలగందుల కోటను 5 రాజవంశస్థులు, అసఫ్ జాహీలు, కుతుబుషాలు, ఇట్లా 5 రాజవంశస్థులు అయితే ఈ ఎలగందుల కోటను అయితే పరిపాలించినట్టు తెలుస్తుంది. గూఢచారుల నుంచి రక్షణ పొందడానికి దీనికి ఏకైక మార్గం ఒకటే గుమ్మం ద్వారా రావాల్సి ఉంటుంది. ఈ రోజు దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు దీన్ని ఎవరు నిర్మించారు, దీని చరిత్ర ఏంటి, ఇంత పెద్ద కోట ఇప్పుడు పర్యాటక క్షేత్రంగా విరజిల్లుతుంది. కరీంనగర్ చుట్టుపక్కల ప్రజలే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఈ ఎలగందుల కోటను చూడడానికి వస్తున్నారు. అసలు ఎలగందుల కోట రహస్యాలు ఏమిటి, దీని చరిత్ర ఏమిటి, ఈ రోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఇక్కడే పుట్టి పెరిగాను. మా నాన్నగారు తెలుగు పండితు పద్మనాభ శర్మ. ఈ వెలగందల ఖిలా అనేటువంటిది పూర్వకాలం నుంచి రాజులు పరిపాలించినటువంటి ప్రాంతము. వెలిగందల అని మొదలు ఉండేది దీని పేరు. తర్వాత దీని పేరు వెలగందలుగా మారింది. ఇది కాకతీయుల కాలం నాటి నుంచి కూడా రాజుల పరిపాలనలో ఉన్నది. తర్వాత మహమ్మదీయులు వాళ్ళ చేజిక్కున్నారు దీన్ని. మహమ్మదీయుల పరిపాలనలో కూడా ఉన్నది. కాకతీయ రాజులు కూడా పరిపాలించిండ్రు. పైన కాకతీయ రాజులు పరిపాలించిన కాలంలో నరసింహస్వామి టెంపుల్ పైన అది అట్లాగే ఉంది. తర్వాత మళ్ళీ మహమ్మదీయులు పరిపాలించిన కాలంలో మసీదులు కూడా కట్టారు. అయితే పూర్వకాలంలో ఒక వర్తకుడు తను ముత్యాల వ్యాపారం చేసేటువంటి వ్యక్తి ముత్యాలు తీసుకొని వెళ్ళిపోతున్నాడట బండి మీద. నరసింహస్వామి ఆయనకు ఒక మానవ రూపంలో వచ్చి, ఏంటి బండిలో ఏం తీసుకెళ్తున్నావు అని అంటే దొంగ కావచ్చు అనుకుని ఆయన తెల్ల కందులు తీసుకుంటున్నాను వెళ్తున్నానండి అని అన్నాడట. ఓ తెల్ల కందులు అవి అని ఆయన, అవి తెల్ల కందులే కావాలి అని ఆయన ఒక మనసులో అనుకున్నాడట. అవన్నీ తెల్ల కందులు అయిపోయినాయట. అప్పుడు ఆయన వర్తకుడు చాలా బాధపడి, నాది పొరపాటు అయిందండి, మీరెవరో తెలియక అట్లా చెప్పినా అని చెప్పి బాధపడితే మళ్ళీ అప్పుడు అవి ముత్యాలైనాయట. అయితే తెల్ల కందుల పోయి వెలగందులాగా మారింది అని మేము పెద్దవాళ్ళు చెప్పినట్లు విన్నటువంటి విషయం ఇది. తర్వాత దీనికి చుట్టూ మంచి పరిపాలనలో ఇది జిల్లాగా వెలగందల జిల్లాగా ఉండే కొన్ని సంవత్సరాల దాకా దాదాపు మేము చిన్నపిల్లల వరకు కూడా మా నాన్నగారు చెప్పేది ఎలగందల జిల్లా ఉన్నదని. తర్వాత ఎలగందల జిల్లా నుంచి కరీంనగర్ జిల్లాగా మార్చిండ్రు దీన్ని. రాజుల పరిపాలనలో మాత్రం ఇక్కడ నారాయణ అనేటువంటి కవి కూడా జన్మించినటువంటి ప్రాంతం ఇది. అతను పోతన యొక్క మహా శిష్యుడు నారయ. ఇది ఈ చరిత్రకు సంబంధించినటువంటి విషయం.
5 రాజవంశస్థులు పరిపాలించి హైదరాబాద్ కేంద్రంగా ఎలగందుల కోటను ఇక్కడ పరిపాలించారు. దీన్ని ఉప కేంద్రంగా పెట్టుకొని ఇక్కడి నుంచే రాజ్యపాలన చేశారు. ఒకప్పుడు జిల్లాగా ఉన్న ఈ కేంద్రం రాను రాను కనుమరుగైపోయి కరీంనగర్ జిల్లాగా మారింది. ఎల్గందులుగా ఉండేది ఇప్పుడు ఎలగందులుగా మారిందని చెప్తున్నారు స్థానికులు. దీని చరిత్రకు వచ్చేసి దాదాపు 400 సంవత్సరాల గల ఈ కోట ఇప్పటికీ చెక్కు చెదరకుండా చుట్టూ ఆ కోటలు రాతి కోటలతో నిర్మించారు. దీన్ని చూసేందుకైతే పర్యాటకులు పెద్ద ఎత్తున ఇక్కడికి ప్రతి వీకెండ్లో అయితే వస్తున్నట్టు స్థానికులు చెప్తున్నారు. ఈ కోటను మరింత అందంగా తీర్చిదిద్దితే దీనికి పర్యాటకుల క్షేత్రం వెలుగొందుతుందని చెప్తున్నారు. అలాగే ప్రభుత్వం దీనికి ఇంకా కొన్ని నిధులు కేటాయిస్తే దీన్ని రానున్న రోజుల్లో ఒక మంచి పర్యాటక క్షేత్రంగా భావించవచ్చు అని చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ చుట్టూ పక్కన మానేరు నది పైన కామారెడ్డి కరీంనగర్ రహదారిలో ఈ కోట అయితే ఉంది. దీన్ని చూడడానికి ఇప్పటికైతే పెద్ద ఎత్తున పర్యాటకులు వస్తున్నారు. ఈ కోటను దాదాపు 300 మెట్ల పైకి ఎక్కి కోటను చూస్తుంటే చుట్టూ అందం గుట్టలు మధ్యలో మానేరు వాగుపై ఈ కోట నిర్మించడం విశేషంగా మనం చెప్పుకోవచ్చు.